ఆది శ్రీనివాస్ గారు ధీమాగా కనిపిస్తుంది. మీరు బాకీ కార్డు పట్టుకొని తిరుగుతున్నారు, మీరు కూడా బాకీ పడ్డారు అనేది కాంగ్రెస్ పార్టీ ఆరోపణ. అన్నిటికంటే ఇంపార్టెంట్, రేపు కేటీఆర్, హరీష్ రావు, రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి అందరి ప్రచారం ఒక ఎత్తు అయితే, రేపు చివరి రోజు అన్ని ప్రచారాలు ఒక ఎత్తు అయితే, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మాగంటి సునీతపై మాగంటి గోపీనాథ్ తల్లి ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. అంటే చివరి అంకం ఆమె ఫైనల్ పంచ్ అంటాం కదా, అట్లా ఆమె ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. దాన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇరవై మూడు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి అరచేతుల వైకుంఠం చూపించి అడ్డమైన హామీలు ఇస్తే అవి నమ్మిన ప్రజలు ఓటేస్తే ఈరోజు వరకు ఒక్క హామీ నెరవేరలేదు. దాని మీద ఈరోజు రాష్ట్ర యావత్ ప్రజానికంతో పాటు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఆక్రోషంతో ఉన్నారు. ఎప్పుడు అవకాశం వస్తుందా కర్రగాచి వాత పెడదామని అనుకుంటున్న ప్రజలకి ఈరోజు జూబ్లీహిల్స్ రూపంలో అకాల మృత్యు వల్ల వచ్చింది. తప్పకుండా చెంపపెట్టి సమాధానం చెప్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాంగ్రెస్ అతి ఘోరంగా ఓడిపోబోతుంది. రెండోది, మీరు అన్నట్టు మామూలుగా ర్యాలీలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు మాగంటి గోపీనాథ్ గారు చచ్చిపోయినప్పుడు మరి ఇదే తల్లిగారు ఆవేదనతోని ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇవ్వచ్చు, కాంప్లైంట్ ఇవ్వచ్చు, ఏదైనా ఇబ్బంది జరిగితే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని ఎవరినైనా కలవచ్చు. ప్రతిపక్ష నేతగా ఆయన మామూలుగా అనారోగ్యంతో శాసనసభ్యుడు హోదాలో చచ్చిపోతే కనీసం మాట్లాడనోళ్ళు, నెవరు మదిపనోళ్ళు ఈరోజు ఎన్నికల సమయంలో ఆరు నెలల క్రితం ఎప్పుడో జరిగితే ఈరోజు ఆ ఎన్నికల సమయంలో తల్లిని ఇతరాత్ర బంధువుల్ని తీసుకొచ్చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చి కుటుంబంలో చిచ్చు పెట్టే రాజకీయం ఈరోజు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తూ ఉంది. కుటుంబాన్ని విడదీయటానికి ప్రయత్నం చేస్తే చేయొచ్చు, కానీ ఈరోజు సునీత గారికి ఒక పౌరురాలుగా ఇక్కడ ఒక ఓటర్గా పోటీ చేసే హక్కు ఉంది. వీళ్ళు ఏదైనా కొట్లాడితే ఆమెకు అర్హత ఉందా లేదా అన్న విషయాల మీద కొట్లాడితే వారికి వారి గోపీనాథ్ గారు సంపాదించిన ఆస్తుల మీద ఉంటుంది.
అంటే నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే, అది ఏమన్నా మీకు మైనస్ అయ్యే అవకాశం ఉందా మీ అభ్యర్థికి, మీ పార్టీకి?
ఎట్టి
రేపు ఎల్లుండి పోలింగ్ ఉంది, రేపు ఆమె ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు, ఆల్రెడీ మాట్లాడారు చాలా అంశాలు.
ఇప్పుడు ఇప్పుడు ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆడుతున్న ఆడిపిస్తున్న డ్రామా నాటకం అనేది ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. దానివల్ల వచ్చే పెద్ద నష్టం ఏం లేదు, ఎవరు కూడా దాని గురించి అసలు ఆలోచించట్లేదు.
రైట్ రైట్ దీన్ని ఎలా చూడాలి? ఎందుకంటే గోపీనాథ్కి నిజానికి నాకున్న సమాచారం ఆయనకు పెద్దగా ఆస్తులు లేవనేది కూడా ఒక సమాచారం.
రెండు వందల యాభై గజాల ఇంట్లో ఉన్నాడు అని అనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.
మరి ఎక్కడి ఈ ఆస్తులన్నీ, బినామీ ఆస్తులు ఎక్కడి, ఇవి ఎవరి దగ్గర ఉన్నాయి?
ఇప్పుడు వాళ్ళు ఏమైనా క్రియేట్ చేసి ఇస్తారేమో, సంజయ్ గారి కానీ రేవంత్ రెడ్డి గారు ఏమైనా కొత్త వాళ్ళకి సంబంధించిన ఆస్తులు ఏమైనా వీళ్ళ పేరు మీద పెడతారేమో తెలియదు. కానీ నిజంగా ఏ తల్లి అయినా మామూలుగా కుటుంబం అన్న తర్వాత ఘర్షణలు ఉంటాయి, కానీ
మా రేవంత్ రెడ్డికే సంబంధం లేదు, మీరు మామూలు అంటే తీస్తారు.
తీసుకుందాం.
కొడుకు చచ్చిపోయిన తర్వాత ఏ తల్లి అయినా ఆ రోజే ఆవేదనతో మాట్లాడుతుంది. ఆవేదన అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా మామూలుగా ప్రభుత్వ పరంగానీ ఇతరత్ర కానీ ఒక కాంప్లైంట్ తీసుకుంటారు, దాని మీద విచారణ చేపడతారు, నీకు న్యాయం చేయిస్తా అని చెప్పేసి ఓదారుస్తారు.
ఇది ఎందుకు వస్తుంది మరి ఇలాంటి విమర్శలు ఇలాంటి
నిన్న మొన్నటి వరకు వారి తల్లిని ఎవరు బయట కూడా చూడలేదు, వారు ఎప్పుడు బయటికి రాలేదు.
ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు?
ఈరోజు కేవలం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక, ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక దొడ్డిదారిన దెబ్బతీయటానికి, ఆ కుటుంబాన్ని విడగొట్టడానికి పాపం వృద్ధురాలైన ఆ తల్లిని బయటకు తీసుకొచ్చేసి వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రైట్ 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 ఒక్క.